రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎంఎంటీఎస్ రైళ్లు యువతిపై అత్యాచార యత్నం కేసు కీలక మలుపు తిరిగింది. యువతిపై అత్యాచార యత్నం జరగలేదని రైల్వే పోలీసులు తేల్చారు. సామాజిక మాధ్యమాల్లో రీల్స్ చేసేందుకు యత్నించి రైలు నుంచి జారిపడి గాయాల పాలైందని నిర్ధారించారు. విచారణలో రైల్వే పోలీసులను యువతి తప్పుదోవ పట్టించినట్లు గుర్తించారు. రైల్వే పోలీసులు చెప్పే వ్యాఖ్యల్లో ఎలాంటి నిజం లేదని బాధితురాలు స్పష్టం చేసింది.
హైదరాబాద్ ఎంఎంటీఎస్లో యువతిపై అత్యాచారం ఘటన మలుపు తిరుగుతోంది. అత్యాచార యత్నం జరగలేదని, రైలులో రీల్స్ చేస్తూ యువతి అదుపు తప్పి కింద పడిపోవడం వల్లే ప్రమాదం జరిగినట్టు జీఆర్పీ పోలీసులు నిర్ధారణకి వచ్చారు. అనంతపురం జిల్లాకు చెందిన యువతి మేడ్చల్లో ఉంటూ ప్రైవేటు ఉద్యోగం చేస్తోంది. ఆమె గత నెల ఇరవై రెండున సెల్ ఫోన్ రిపేర్ చేయించుకునేందుకు సికింద్రాబాద్ వచ్చింది. తిరిగి సికింద్రాబాద్ మేడ్చల్ ఎంఎంటీఎస్ రైలులో బయలుదేరింది. తనతో పాటు ఉన్న ఇద్దరు మహిళలు అల్వాల్ స్టేషన్లో దిగిపోయారని, ఒంటరిగా ఉండడంతో అదే రైల్లో ప్రయాణిస్తున్న ఆగంతకుడు అత్యాచారానికి యత్నించాడని, తప్పించుకునేందుకు రైలు నుంచి దూకినట్లు ఆమె ఇచ్చిన ఫిర్యాదుతో జీఆర్పీ పోలీసులు కేసు నమోదు చేశారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని కేంద్ర మంత్రుల సూచనతో ప్రైవేటు ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించారు. పూర్తిగా కోలుకున్న బాధితురాలిని అనంతపురం జిల్లాలోని స్వగ్రామానికి చేర్చారు. రాజకీయంగా దుమారం రేపిన కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జీఆర్పీ పోలీసులు ఒడిశా, AP, కర్ణాటక తదితర ప్రాంతాలకు పదిహేను బృందాలు పంపారు. సుమారు రెండు వందల యాభై సీసీ కెమెరాల ఫుటేజ్లను విశ్లేషించారు. నిందితుడి కోసం మేడ్చల్ పరిధిలో ఇరవై నాలుగు గ్రామాలను జల్లెడ పట్టారు. వంద మంది అనుమానితులను ప్రశ్నించారు. అనుమానితులను బాధితురాలి ఎదుట ఉంచి గుర్తించే ప్రయత్నం చేశారు. ఇద్దరు యువకులను నిందితులుగా గుర్తించిన బాధితురాలు ఆ తర్వాత మాట మార్చినట్టు పోలీసులు తెలిపారు. అత్యాచారం జరిగినట్టు చెబుతున్న సమయంలో ఆమె సెల్ఫోన్లో మాట్లాడుతున్నట్లు గుర్తించారు. ప్రయాణించే సమయంలో ఆమె పలుమార్లు రీల్స్ చేసి వాటిని టెలిగ్రామ్లో పోస్టు చేసినట్లు నిర్ధారించారు. బాధితురాలు ప్రమాదానికి గురైన ప్రాంతంలో మలుపు ఉండడంతో రైలు వేగం నెమ్మదించినట్లు గుర్తించారు. రీల్స్ చేసేందుకు ప్రయత్నిస్తూ జారి కింద పడినట్లు నిర్ధారించారు. ఆ విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకు కట్టుకథ అల్లి పక్కదారి పట్టించినట్టు జీఆర్పీ పోలీసులు అంచనాకు వచ్చారు. కేసు దర్యాప్తు కొనసాగుతుందని చెప్పారు. రైల్వే పోలీసుల వ్యాఖ్యలను బాధితురాలు ఖండించారు. ఎంఎంటీఎస్ రైలులో తనతో ఆగంతకుడు అసభ్యంగా ప్రవర్తించడంతోనే తప్పించుకోవడానికి కిందకు దూకేసినట్లు శుక్రవారం ఆమె తన స్వగ్రామంలో తెలిపారు. పోలీసులు రీల్స్ తీసుకునే క్రమంలో కింద పడ్డానని చెబుతున్నారు. నాకు రీల్స్ చేసే అలవాటు లేదన్నారు. మేడ్చల్ నుంచి సికింద్రాబాద్ వెళ్లే సమయంలో స్నాప్ తీసుకున్న, తిరుగు ప్రయాణంలో ఎలాంటి వీడియోలు తీసుకోలేదని చెప్పారు. అత్యాచార యత్నం జరిగిందని పోలీసుల విచారణలో తాను నిందితుడిని గుర్తించానని పునరుద్ఘాటించారు. మరోసారి విచారణ జరిపితే వాస్తవాలు బయటపడతాయని బాధితురాలు స్పష్టం చేసింది.
ఫస్ట్ నేను ఒక అబ్బాయి ఉన్న విషయం నేను చూసుకోలేదు. నాకు తర్వాత అల్వాల్ తర్వాత చూసుకున్న తనని. సో తను అలా మిస్బిహేవ్ చేయడం వల్ల తన నుంచి తప్పించుకోవడానికి సో నేను ఎంఎంటీఎస్ ట్రైన్ నుంచి దూకడం జరిగింది. సో ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం నేనంతటి నేనే కింద పడ్డా అనేసి వచ్చింది. సో అదైతే అబద్ధం. నాకు కూడా డిశ్చార్జ్ చేసే రోజు కూడా నా పోలీస్ వాళ్ళు చాలా నాకు చెప్పారు, నువ్వే పడ్డావు అనేసి. వాళ్ళు ఎంత నాకు చెప్పినా కూడా నాకు జరిగింది ఇది సార్, నేనైతే నాకు జరిగింది ఇది కాబట్టి సో నేనేం చేయలేను, మీరు చెప్పింది అయితే నాకు జరగలేదు అనేసి నేను తర్వాత వాళ్ళ దగ్గర చాలాసేపు ఈ కాన్వర్జేషన్ అనేది జరిగింది. సో వాళ్ళ మాట వాళ్ళు చెప్పినది నేను యాక్సెప్ట్ చేయకపోవడం వల్లనేమో ఈరోజు న్యూస్ అంతా ఇలా వచ్చింది.